అక్షిత అంటుంది, ఎంతైనా నువ్వు నా భర్తవు కదా, మరి నీ మీద నాకు ఇష్టం లేకుండా ఎలా ఉంటుంది? ఫస్ట్లో అంటే కొంచెం పెళ్ళైన కొత్తలో కొంచెం భయము అలా ఉండేది, ఇప్పుడు అలా ఏం లేదులే అని చెప్పి అంటుంది అక్షిత. ఇక వీళ్ళ మాటలు వింటూనే ఉంటారు దూరంగా పల్లవి, బామ్మ. ఇటు చంటి అంటాడు, అంటే అక్షిత మన ఫస్ట్ నైట్ అయ్యాక కొంచెం నువ్వు కన్వీనియంట్గా ఫీల్ అయినట్టున్నావు కదా అనగానే చిలిపి అని చెప్పి అంటుంది అక్షిత. ఇక ఆ తర్వాత చంటి, నిజంగా అక్షిత నువ్వు నీలో చాలా మార్పు వచ్చింది, అప్పుడుతో ఇప్పుడు కన్నా చాలా మంచిగా నాతో మాట్లాడుతున్నావు, నాతో మంచిగా ఉంటున్నావు, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పి స్వీట్స్ అవి లడ్డు తినిపిస్తూ ఉంటాడు అక్షితకి. ఇటు అప్పుడు అక్షిత అంటుంది, అంత బాగానే ఉంటుంది చంటి, కానీ ఒక్క విషయంలోనే నువ్వు నా మాట విను, నాకు అదే నచ్చదు కోపం అని చెప్పి అక్షిత అంటుంది. ఏంటబ్బా అన్నట్టుగా బామ్మ పల్లవి చూస్తూ ఉంటారు, వింటూ ఉంటారు. ఇటు చంటి అంటాడు, అర్థమైందిలే, అదే నేను లావుగా ఉంటాను కదా, వెయిట్ ఎక్కువ ఉంటాను కదా, నా వెయిట్ తగ్గమనేగా నువ్వు చెప్తున్నావు, ఆ మాటే కదా నేను ఎక్కువ పట్టించుకోకుండా వినట్లేదు, అదేగా నీకు కోపం అని చెప్పి అంటాడు చంటి. అంతే చంటి అని చెప్పి అంటుంది అక్షిత. సరే నాకు మన పెళ్ళి కాకముందు నాకు చాలాసార్లు చెప్పారు, మా అమ్మాయి కాండి, మా నాన్నేంటి, మా అన్నయ్య, బామ్మ అందరూ చెప్పారు వెయిట్ తగ్గమని, కానీ నేను ఎవ్వరి మాట వినలేదు. కానీ నీ మాట నేను ఖచ్చితంగా వింటాను అక్షిత, నువ్వు చెప్తున్నావు కదా నేను రేపటి నుంచి ఎక్సర్సైజ్ చేస్తాను, నీ కోసం వెయిట్ తగ్గుతాను అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. చూడు నేను వెయిట్ తగ్గి చూపిస్తాను అక్షిత, కావాలంటే మా బామ్మ మీద ఒట్టు అని చెప్పి అలా చెప్తూ ఉంటాడు. ఆ మాట విని ఒరేయ్ నా మీద ఒట్టేస్తావేంట్రా అని చెప్పి బామ్మ అంటుంది. ఇక అప్పుడే వెంటనే వీళ్ళు చూడకుండా బామ్మని పక్కకు లాక్కెళ్ళిపోతుంది పల్లవి. ఎవరన్నారా అని చెప్పి అటు ఇటు అక్షిత ఇటు చంటి చూస్తూ ఉంటారు. ఎవరు లేరులే అని చెప్పి మళ్ళీ స్వీట్స్ తినిపించుకుంటూ ఉంటారు. ఇంతకీ వాళ్ళు చూసావంటావా పల్లవి అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది పక్కకు వచ్చాక. లేదులే వాళ్ళేం చూడలేదు బామ్మగారు, అయినా మీరేంటి వాళ్ళు వినేలా అంటారు అని చెప్పి పల్లవి అంటుంది. ఆ తర్వాత బామ్మ, అయినా అక్షిత మారిందంటావా, నాకు డౌటే అని చెప్పి అంటుంది. అదేంటి అలా అంటారు, ఎంతైనా చంటి తన భర్త కదా, మార్పు రాకుండా ఎలా ఉంటుంది, ప్రేమ పుట్టకుండా ఎలా ఉంటుంది అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, ఏమో దాని క్యారెక్టర్ మామూలుది కాదు, అందుకే డౌట్ పడుతున్నాను, అది మారలేదేమో. అంటే మనం అనుకున్నాం కదా ఆస్తి అంటే పిల్లలుంటేనే నా తరపు ఆస్తి వస్తుంది అని చెప్పి చెప్పాం కదా, అప్పుడే కదా వాళ్ళ ఫస్ట్ నైట్ అయింది, ఆ ఆస్తి కోసమేనేమో ఇదంతా చేస్తుంది అక్షిత అనిపిస్తుంది అని బామ్మ అంటూ ఉంటే, ఓకే మీరు చెప్పిందే రైట్ అనుకుందాం బామ్మగారు, అక్షితలో ఏ మార్పు లేదు అనుకుందాము, కానీ చంటితో కాపురం అయితే చేస్తుంది, పిల్లలకి అంటుంది కదా, వన్స్ పిల్లలు పుట్టాక ఏ ఆడదైనా మారిపోతుంది, పిల్లల కోసమే జీవితంగా బతుకుతుంది, సో ఖచ్చితంగా అక్షితలో కూడా మార్పు వస్తుంది, పిల్లలే మార్పు కూడా తీసుకొస్తారు, మీరేం కంగారు పడకండి అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటుంది. ఎంతైనా నా చెల్లి బాగుండాలి బామ్మగారు, తన జీవితం సంతోషంగా ఉండాలి అని పల్లవి అలా చెప్తూ ఉంటే అప్పుడు బామ్మ, నిజంగా నువ్వు బంగారం పల్లవి, నీ సొంత చెల్లి కాకపోయినా తను బాగుండాలి, తన జీవితం బాగుండాలి అని చెప్పి కోరుకుంటున్నావు, అందుకే నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పి అక్కడి నుంచి బామ్మ వెళ్ళిపోగానే ఇక అప్పుడు పల్లవి మనసులో అనుకుంటుంది, బామ్మగారు నిజంగా అక్షిత నా సొంత చెల్లి, కానీ నేను చెప్పుకోలేను, అసలు మా అమ్మ గురించి నేను చెప్పలేకపోతున్నాను, ఇక చెల్లి గురించి ఏం చెప్పుకుంటాను, నేను చెప్పుకోలేను అని చెప్పి అనుకుంటుంది పల్లవి బాధపడుతూ. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే అందరూ నిద్రపోతూ ఉంటారు ఎవరి రూమ్లో వాళ్ళు. ఇక సుమలత ప్రసాదరావు రూమ్లో ఇంటూ భూకంపం వచ్చి రూమ్ అంతా ఊగిపోతున్నట్టు, ఇల్లంతా ఊగిపోతున్నట్టు అనిపిస్తుంది. ఇటు ఇటు పల్లవి వాళ్ళ రూమ్లో కానీ, చరణ్ రూమ్లో, బామ్మ రూమ్లో, అక్షిత వీళ్ళంతా ఏంటి భూకంపం వస్తున్నట్టుంది, త్వరగా బయటికి వెళ్దాం ఇంట్లో నుంచి అని చెప్పి ఎవరి రూమ్లో నుంచి వాళ్ళు బయటికి వస్తూ ఉంటారు. అయితే ఇటు హాల్లోనేమో చంటి స్కిప్పింగ్ తీసుకొని స్కిప్పింగ్ చేస్తూ ఉంటాడనమాట. ఓకే, చంటి ఎగురుతున్నాడు కాబట్టి ఇంత భూకంపం వచ్చేస్తున్నట్టు అనిపిస్తున్నట్టుంది అని చెప్పి ఇటు ప్రసాదరావు అలాగే ఇటు చరణ్ అక్షిత కలిసి స్కిప్పింగ్ చేస్తున్న చంటిని ఆపుతారు. రేయ్, భూకంపం వచ్చేలాగా మాకు ఎంత ఫీలింగ్ వచ్చింది తెలుసా, నువ్వు ఎగురుతున్నావు, అమ్మో ఇల్లంతా కదిలిపోతుంది అని చెప్పి అనగానే అసలు నువ్వు ఎందుకు ఇంత పొద్దున్నే అది కూడా స్కిప్పింగ్ చేస్తున్నావు ఏంటి అని చెప్పి అడుగుతుంటారు అందరూ. నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను కనిపించట్లేదా అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. అప్పుడు చరణ్ అంటాడు, రే ఎక్సర్సైజ్ చేయరా, కానీ ఇంత సడన్గా ఎక్సర్సైజ్ ఏంటి, అది కూడా అసలు భూకంపం వచ్చిందని మేము ఎంత కంగారు పడిపోయి బయటకు వచ్చాను తెలుసా, ఇల్లు పునాదులన్నీ కదిలిపోయి ఉంటాయి, నీ ఎక్సర్సైజ్ నువ్వు స్కిప్పింగ్ ఏంటో కానీ అని చెప్పి అనగానే సరేలే ఈసారి ఎక్కడైనా పార్క్లో చేసుకుంటాలే అని చెప్పి చంటి అంటూ అక్షిత మనసులో అనుకుంటుంది, పార్క్లో ఉన్న వాళ్ళు చచ్చారులే నీ దానికి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇటు సుమలత వీళ్ళు అడుగుతారు, అదేంట్రా ఇంతకుముందు మేము ఎన్నిసార్లు ఎక్సర్సైజ్ చెయ్యి ఒళ్ళు తగ్గించుకొని చెప్తున్నా నీకు పట్టలేదు, ఇప్పుడేంటి సడన్గా అని చెప్పి అనగానే ఇక ఏం మాట్లాడు చంటి. అప్పుడు పల్లవి, ఓ అక్షిత చెప్పిందా నీకు అని చెప్పి అడుగుతూ ఉంటుంది చంటిని. ఫ్రెండు నువ్వు నా మనసులో మాట భలే కనిపెట్టేశావు నేను చెప్పకుండానే, అందుకే నువ్వు నా ఫ్రెండ్వి అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. ఏ అక్షిత నువ్వేనా చెప్పావు అని చెప్పి ఇటు సుమలత అడుగుతూ ఉంటే అవునాంటీ అని చెప్పి అంటుంది అక్షిత. ఇక అప్పుడు సుమలత, పోన్లే నీ భార్య కోసమైనా నువ్వు తగ్గాలనుకుంటున్నావు మంచిదేగా, సరేలే ఇంట్లో ఇలా చేయకు బయట ఎక్కడైనా చేసుకో ఎక్సర్సైజ్ అని చెప్పి అంటుంది సుమలత. ఇక తర్వాత పల్లవి, సరేలే రెడీ అవ్వండి కాలేజ్కి టైం అవుతుందిగా కాలేజ్కి వెళ్ళాలి అని చెప్పి అంటుంది. ఇక ఆ తర్వాత పల్లవి కాలేజ్కి వెళ్తుందనమాట. ఇక ఒక్కతే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది సుమలత చెప్పిన మాటలు. అంటే మీ అమ్మ వాళ్ళని సొంత కన్న తల్లిదండ్రులు పిలిస్తే తప్ప పెళ్లి ముహూర్తాలు పెట్టుకోలేము, పెళ్లి ముందుకు జరగదు, నేను పెళ్లి జరగనివ్వను అని చెప్పి సుమలత అన్న మాటలు తలుచుకొని ఎలా నేను అమ్మ వాళ్ళని బయట పెట్టలేను కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట పల్లవి. ఇక అప్పుడే గుండమ్మ కాలేజ్కి వస్తుంది. ఇక పల్లవి డల్గా కూర్చోవడం గమనించి, ఏమైంది పల్లవి అలా ఉన్నావు, డల్గా ఉన్నావేంటి అని చెప్పి అడుగుతుంది. అయ్యో ఏం లేదు ఏం లేదమ్మా నేను బాగానే ఉన్నాను అని చెప్పి అంటుంది పల్లవి. ఇంతకీ ఇంట్లో పెళ్ళి అదే ముహూర్తాల గురించి ఏమైనా మాట్లాడుతున్నారా అని చెప్పి అడుగుతుంది గుండమ్మ. పెళ్లి ముహూర్తాలు కాదు, కన్న తల్లిదండ్రుల్ని మిమ్మల్ని తీసుకురమ్మంటుంది అని చెప్పి మనసులో పల్లవి అనుకొని, దాని గురించి ఏం మాట్లాడట్లేదు అని చెప్పి పల్లవి అంటే అప్పుడు గుండమ్మ అంటుంది, వాళ్ళు మాట్లాడకపోతే ఏ టాపిక్ ఎత్తకపోతే నేనే పంతులు గారిని అడిగి ముహూర్తం కనుక్కొని ఇంటికి వచ్చి కూర్చుంటాను, పెళ్లి చేయకుండా ఎలా ఉంటారో నేనే చూస్తాను అని గుండమ్మ అంటూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి గుడ్ మార్నింగ్ మేడం అనుకుంటూ చరణ్ అక్కడికి వస్తాడు. గుడ్ మార్నింగ్ అని చెప్పి గుండమ్మ కూడా అనగానే ఎందుకు నక్క వినియాలు అని చెప్పి అంటుంది పల్లవి. నక్క వినియాలేంటి, నాకు మేడం అంటే రెస్పెక్టే అని చెప్పి చరణ్ అనగానే అప్పుడు గుండమ్మ, అయినా చరణ్ మంచోడు, అందుకే కదా నిన్నిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాము, మంచి అబ్బాయి అని చెప్పి అనగానే ఇక పల్లవి సిగ్గుపడుతూ ఉంటుంది. సరే సరే నేను కాలేజీ లోపలికి వెళ్ళి సైన్ పెట్టాలి, నేను వెళ్తాను అని చెప్పి గుండమ్మ వెళ్తుంది. ఇక అప్పుడే కాలేజ్లో ఉంటున్న అక్షిత ఇటు భువన అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట, పల్లవి ఇటు చరణ్ ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పి. ఇక చరణ్ అడుగుతాడు, అదేంటి గుండమ్మ గారు మన పెళ్ళి అవుతుంది అని చెప్పి, అది ఇది అనగానే ఏంటి సిగ్గుపడుతున్నావు, మా మమ్మీ పెట్టిన కండిషన్ గుర్తులేదా, మీ మమ్మీ వాళ్ళని తీసుకొస్తేనే కదా మన పెళ్ళి అనగానే, ఇంకా నెల టైం ఉంది, మీ మమ్మీ టైం ఇచ్చారు కదా, నెలంటే 30 రోజులు, మా అమ్మ వాళ్ళని ఎలాగైనా తీసుకొస్తాను, నువ్వు తీసుకొచ్చినా తీసుకురాకపోయినా మన ఇద్దరి పెళ్లి మాత్రం ఖాయం, ఖచ్చితంగా అవుతుంది, రాసి పెట్టుకో అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళగానే ఈ లోపల చరణ్ దగ్గరికి చంటి వస్తాడు. ఏంటి ఏంటి అన్నయ్య అలా ఉన్నావు అనగానే, ఈ పల్లవి ఏంటి అసలు 30 రోజులు ఉన్నాయి కదా, మా అమ్మ వాళ్ళని ఎలాగైనా తీసుకొస్తాను, తీసుకొచ్చినా తీసుకురాకపోయినా మన పెళ్లి జరుగుతుంది, ఇది ఖాయం అని చెప్పి అనింది అనగానే, ఫ్రెండ్ అనిందంటే ఖచ్చితంగా జరిగిపోతున్నట్టే అని చెప్పి చంటి కూడా అంటాడు. ఇక ఇటు భువన అంటుంది అక్షితతోని, అదేంటి వాళ్ళ అమ్మ వాళ్ళని తీసుకురాలేని సిచ్యువేషన్లో పల్లవి ఉంది అన్నావు, తనేమో అసలు డల్గానే లేదు, హ్యాపీగా ఉంది, అంటే వీరిద్దరి పెళ్ళి అవుతుందంటవా అక్షిత అనగానే ఇక అక్షిత కూడా అవును పల్లవి డల్గా ఉండకుండా ఇలా యాక్టివ్గా ఉందేంటి, ఎలాగైనా దీని కంట కనిపెట్టాలి అని చెప్పి అనుకుంటుంది అక్షిత మనసులో. మరోపక్క కాలేజ్లో ఒక దగ్గర బోర్డు మీద పల్లవి బొమ్మ డ్రమ్ములాగా గీస్తారనమాట. గీసి అది చూసుకుని ఇటు చరణ్, అక్షిత, భువన ఉంటారు. మిగతా వేరే క్లాస్మేట్స్ వేరే ఫ్రెండ్స్ కూడా ఉంటారు. అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఈ లోపల అక్కడికి చంటి, పల్లవి వస్తారు. ఏమైందని నవ్వుతున్నారు అనగానే, ఇదిగో ఈ బొమ్మను చూసి అనగానే, ఏంటి బొమ్మ అని చూడగానే అక్కడ పల్లవి బొమ్మలాగా అంటే జస్ట్ కార్టూన్ లాగా బొమ్మ ఇంత డ్రమ్ములాగా వేసి ఉంటుంది అనమాట. ఇక 5XL పల్లవి అని చెప్పి రాసి ఉంటుంది. దానికి నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు చంటి అంటాడు, అదేంటన్నయ్య వదిన బొమ్మని అలా గీశారు, ఎవరు గీశారు ఏంటి అని చెప్పి గీసిన వాళ్ళని తిట్టకుండా వదిన ముందే నువ్వు ఇంత ఇదిగా నవ్వుతున్నావు, అది కరెక్టేనా అనగానే, నేనేమి వదిని కామెంట్ చేయట్లేదు, అక్కడ ఉన్న బొమ్మను చూసి నవ్వుతున్నాను అని చెప్పి చరణ్ అలా అంటూ ఉంటే, మర్యాదగా చెప్పండి ఇక్కడున్న వాళ్ళు ఎవరు గీశారు అని చెప్పి గట్టి గట్టిగా పల్లవి అంటూ ఉంటే, ఎవరు గీశారో మేమైతే గీయలేదు అన్నట్టుగా ఇటు భువన, అక్షిత అంటూ ఉంటారు. ఈ లోపల అప్పుడు గుండమ్మ వస్తుంది. ఏమైంది అనగానే అటు చూడండి మేడం అని చెప్పి చంటి అంటాడు. ఆ బొమ్మను చూడగానే ఎవరు గీశారు ఇది అని చెప్పి తను కూడా అరుస్తూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి వస్తుంది సుమలత. ఏమైంది అందరూ ఇక్కడ గుమ్ముగూడారు అనగానే, ఇదిగోండి మేడం ఇక్కడి కాలేజ్ స్టూడెంట్స్లో ఎవరు పల్లవి బొమ్మని ఇలా గీశారు అనగానే ఇక సుమలత కూడా నవ్వుతూ ఉంటుంది. అప్పుడు గుండమ్మకి కోపం వచ్చి, అదేంటి మేడం మీరు కూడా నవ్వుతున్నారు స్టూడెంట్స్తో పాటుగా, అసలు ఎవరు చేశారని చెప్పి మీరు పనిష్మెంట్ ఇవ్వాల్సింది పోయి అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే, ఇక్కడ ఎవరు గీశారనేది ఎవరు బయటకు వస్తారు, ఎవ్వరు బయటికి చెప్పరు. ఇక ఏమని పనిష్మెంట్ ఇస్తాను నేనైనా అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి, నేను ఇక్కడున్న వాళ్ళే ఎవరు ఈ పని చేశారు, నేను బయట పెడతాను వారు ఎవరనేది, మీరు పనిష్మెంట్ ఇస్తారా మేడం చెప్పండి అని చెప్పి పల్లవి అడుగుతుంది. ఇక భువనాన్ని యాక్చువల్గా గీస్తుందనమాట. ఇక పాక్షితతో అంటుంది, ఇదేంటి పల్లవి కనిపెడతానంటుంది, నేను దొరికిపోతానంటావా అని చెప్పి భువన అంటూ ఉంటే, దీని మొహంలే ఇక్కడ ఏమన్నా సీసీటీవీలు ఉన్నాయా ఏంటి, నువ్వు దొరకడానికి ఛాన్సే లేదు, ఎవ్వరు కనిపెట్టలేరు, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి అక్షిత అంటుంది. ఇక సరే నేను పనిష్మెంట్ ఇస్తాను, ముందైతే కనుక్కో అని చెప్పి అంటుందన్నమాట సుమలత. ఇక అందరినీ లైన్లో నించోపెట్టి పల్లవి కింద నుంచి పైదాకా చూస్తూ ఉంటుంది. ఇక భువనను కూడా చూస్తూ ఉంటుంది. సో అక్కడికి ఎపిసోడ్ అక్కడికి ఎండ్ అవుతుంది. చూద్దాం మరి పల్లవి ఏ రకంగా మరి చాక్ పీస్ పౌడర్తోనో మరి దేంతో ఎట్లా కనపడుతుందో డ్రెస్ మీద ఉందని. మరి మొత్తానికి భువన దొరుకుతుందేమో చూద్దాం కమింగ్ ఎపిసోడ్లో. ఇంతేనండి ఎపిసోడ్లో జరిగింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.